అలానే శివని ఇంట్లో నుంచి గెంటేయాలి. ఇందుకోసం సురభిని ఆమె ఫ్యామిలీని ఒప్పించాలని వాళ్ళ ముఖ్య ఉద్దేశం. ఓల్డ్ హౌస్ ఎదురుగా ఉన్న రోడ్డుపై శివ కార్ దిగాడు. అదే సమయంలో పింక్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకున్న ఓ అందమైన అమ్మాయి చిరునవ్వుతో నడుస్తూ శివ దగ్గరకు వచ్చింది. ఎందుకొచ్చావ్ అంటూ చుట్టూ చూశాడు శివ. దూరంగా పింక్ కలర్ స్పోర్ట్స్ కార్, దాని దగ్గరే శర్మ వర్మ కనిపించారు. అఫ్కోర్స్ నేనిక్కడ ఒక మంచి షో చూడాలని వచ్చాను అని ముసిముసిగా నవ్వుతూ అన్నది సౌందర్య. శివ అసహనంగా చూశాడు. ఇక్కడ ఎవరో ఒక పేద వ్యక్తిని ఇంట్లో నుంచి గెంటేస్తున్నారంట. అప్పుడు అతను డిసప్పాయింట్ అవుతాడు కదా, సో నేను హెల్ప్ చేద్దామని. ఏంటి శివ, నువ్వింకా మొండిగానే ఉన్నావా? చందు నీపై రివెంజ్ తీర్చుకుంటాడని నీకు భయంగా లేదా? షికా ఫ్యామిలీ ఈరోజు ఖచ్చితంగా నిన్నింటి నుంచి అండ్ కంపెనీ నుంచి తీసేస్తుంది. నువ్వు ఆ ఇంటికి వెళ్ళలేవు, జాబ్ ఉండదు. ఫ్యూచర్లో ఎలా లైఫ్ లీడ్ చేస్తావో నేను చూడాలనుకుంటున్నాను అని వెటకారంగా అన్నది సౌందర్య. శివ చిన్నగా నవ్వి, నా గురించి నువ్వంత శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం అంతకన్నా లేదు అని అన్నాడు. సౌందర్య మొహం కోపంతో ఎర్రబడింది. నిన్ను నువ్వు చాలా ఎక్కువగా అంచనా వేసుకుంటున్నావు శివ. యాంటిక్ హౌస్లో నా ప్లాన్ చెడగొట్టావు. లాస్ట్ టైం నేను నీకు హెల్ప్ చేస్తే అదేదో నా తప్పైనట్లు క్రియేట్ చేశావు. నా చేతిలో నుంచి అంటే తప్పించుకుంటున్నావు, కానీ ఈరోజు ఈ ఫ్యామిలీ నిన్ను ఎలా వేధిస్తారో, ఎలా ఇన్సల్ట్ చేస్తారో చూడటానికి వచ్చాను. దానికి బదులు నా దగ్గర పని చేస్తే నీకు మంచి లైఫ్ ఉంటుంది అని బుంగమూతి పెట్టుకొనన్నది సౌందర్య. శివ నవ్వాడు కాని ఏం మాట్లాడలేదు. సరిగ్గా అదే సమయంలో వైట్ బిఎండబ్ల్యూ కార్ శివ ముందు నుంచి కొద్ది దూరంలో వెళ్లి ఆగింది. గౌతమ్ డ్రైవింగ్ సీట్లో ఉన్నాడు. అందులో సురభి ఫ్యామిలీ అక్కడికి వచ్చింది. సురభి శ్రవణ్ కార్లోనే ఉన్నారు. కానీ రేణుకాదేవి కార్ దిగిన వెంటనే శివ దగ్గరికి వచ్చి తిట్టేదాకా ఆగలేకపోయింది. శివా, ఇన్ని రోజులు ఎక్కడ దాక్కున్నావు? నాకు తెలిసి నీకు కంపెనీకి రావడానికి కూడా మొహం చెల్లలేదనుకుంటా. నువ్వు చందుని కొట్టావంట. నిజంగా నువ్వు నీ చావుని కోరుకుంటున్నావు. అదృష్టవశాత్తు నేను నిన్నింట్లో నుంచి తరిమి కొట్టాను. లేకపోతే మేమెలాంటి ప్రాబ్లమ్స్లో పడిపోయేవాళ్ళమో నాకర్థం కావట్లేదు అని అంటున్న రేణుకాదేవి కళ్ళు సౌందర్యపై పడ్డాయి. సౌందర్యని నకాశికా పర్వతంలా స్కాన్ చేసి, ఎవరి అమ్మాయి? నువ్వు లాస్ట్ టైం ఓ అమ్మాయితో ఉన్నావు కదా, తనేనా ఈ అమ్మాయి? నీకు నిజంగా చాలా ధైర్యం ఉంది Shiva. షికా ఫ్యామిలీ మీటింగ్కి నువ్వు ఈ అమ్మాయిని తీసుకొని వస్తావా? అసలు ఏం మొహం పెట్టుకుని ఈ అమ్మాయిని ఇక్కడికి తీసుకొని వచ్చావు? ఇలాంటి పతితని వెంటేసుకొని తిరుగుతున్నావు. ఇక నీకు కంపెనీలో ఎలాంటి స్థానం ఉండదు అని కోపంతో ఊగిపోతూ అన్నది Renukadevi. What are you talking? ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని సౌందర్య కళ్ళెర్రజేసి అరిచింది. నేనేం తప్పుగా అన్నానని అలా అరుస్తున్నావు? ఉన్నదే కదా అన్నది అంది రేణుకాదేవి. సౌందర్య రేణుక వైపు అసహ్యంగా చూసింది. పర్వాలేదు, చాలా అందంగా ఉన్నావు, కానీ నీ టేస్ట్ బాలేదు. ఇలా సిగ్గు లేకుండా పెళ్ళైన వ్యక్తితో తిరుగుతున్నావు. ఆ తిరిగేదేదో కాస్త మంచివాణ్ణి చూసుకుని ఎంచుకోవచ్చు కదా. ఈ శివలాంటి వ్యక్తిని ఎంచుకున్నావు. అతనికి తను బతకటానికే కష్టంగా ఉండి మా అమ్మాయి సురభిపై ఆధారపడి బతుకుతున్నాడు. నేను త్వరలో అతన్ని మా ఫ్యామిలీ నుంచి పూర్తిగా పంపేస్తాను. ఇప్పటి వరకైతే అతను షికా ఫ్యామిలీలో ఓ సభ్యుడిగా కాస్త సంపాదించుకుంటున్నాడు. ఫ్యూచర్లో అది ఉండదు. అండ్ లాల్ ఫ్యామిలీ వారసుణ్ణి కించపరిచాడు. నువ్వు అతన్ని వెంటనే వదిలిపెట్టకపోతే త్వరలో నువ్వు అతనితో వీధిలో పడాల్సొస్తుంది అని హేళనగా అన్న రేణుకాదేవి శివవైపు చూస్తూ, నువ్విలా అమ్మాయిల్ని మోసం చెయ్యొద్దు, అది కూడా షికా ఫ్యామిలీ పర్సన్ అనే ట్యాగ్ లైన్ తగిలించుకొని అని విసురుగా అన్నది. Shiva ఏం మాట్లాడకుండా తల ఊపాడు. రేణుకాదేవి ఎక్కడైనా సీన్ క్రియేట్ చేయడంలో the best person. Soundarya power status ఇంకా ఆమె లాల్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయని తెలిస్తే బహుశా తన నోటిని అదుపులో ఉంచుకునేదేమో. యూ, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకర్థమవుతోందా అని సౌందర్య రేణుకపై చెయ్యెత్తింది. అంతలోనే తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక రేణుకని వెనక్కి నెట్టేసింది. రేణుకాదేవి వెంటనే కింద పడిపోయింది. అయ్యో దేవుడా, ఈ పిల్ల నన్ను కింద పడేసింది. ఈ Shiva ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి నన్ను కింద పడేశాడు అని అరుస్తూ కింద కూర్చొని, నీకిదేమైనా న్యాయంగా ఉందా Shiva? హృదయం లేని మనిషివి నువ్వు, కాస్త కూడా కృతజ్ఞత లేదు. ఈ పతితని తీసుకొచ్చి నన్ను కొట్టిస్తావా? సురభి, త్వరగా వచ్చి చూడు. ఏమండి చూడండి, మీ ప్రియమైన అల్లుడు నా మీద దాడి చేశాడు అని అరిచింది రేణుకాదేవి. ఆమె కింద పడటంతో సురభి శ్రవణ్ కార్ దిగి పరుగున ఆమె దగ్గరికి వచ్చారు. శ్రవణ్ రేణుకాదేవి చేయి పట్టుకుని పైకి లేపబోతూ శివవైపు కోపంగా చూసి, Shiva, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? లాస్ట్ టూ ఇయర్స్ నుంచి నిన్ను మా ఫ్యామిలీ పెంచి పోషించింది. అలాంటిది కాస్త కూడా కృతజ్ఞత లేదా అని కోపంగా అన్నాడు. సురభి ఎక్స్ప్రెషన్ కూడా వేరేలా ఉంది. ఆమె తన తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మా are you okay అని పట్టుకోబోయింది. వద్దు, ఎవ్వరూ నాకు హెల్ప్ చేయొద్దు. సురభి, చూసావా శివ ఎలా చేశాడో? ఇలాంటి వ్యక్తిని నువ్వింకా నమ్ముతున్నావు. అతను నన్ను కొట్టడానికి ధైర్యం చేశాడు. శివని మన ఇంటి నుంచి బయటికి పంపించేయాల్సిందే, లేదంటే నేనిక్కడి నుంచి అస్సలు లేవను అని కోపంగా అన్నది రేణుకాదేవి. అమ్మా ప్లీజ్, ఇక్కడ సీన్ చేయకు, లే అమ్మా అని బతిమాలింది సురభి. లేదు, నేనిక్కడి నుంచి లేవను. ఈ చుట్టుపక్కల అందరూ షికా ఫ్యామిలీ వాళ్లే ఉన్నారు. అందర్నీ పిలవండి. శివ ఎలాంటి వాడో వాళ్ళు చూస్తారు అని అరుస్తూ ఉంది రేణుకాదేవి. అమ్మా నీకేం కాలేదు, ప్లీజ్ ఇక్కడి నుంచి లే అమ్మా అని అన్నది సురభి. నువ్వెలా చెప్తావ్ నాకేం కాలేదని? చూడు, నాకు నడుం నొప్పొస్తుంది, నా చేయి కూడా విరిగినట్లయింది. ఇప్పుడు వెంటనే శివని ఆ అమ్మాయి చెంప మీద కొట్టమను, ఇంకా వాళ్ళిద్దరిని కలిసి నన్ను క్షమించమని అడగమను అని శివ వైపు చూస్తూ, శివ నీకేమాత్రం మనస్సాక్షున్నా నువ్వు ఆ అమ్మాయి చెంప పగలగొట్టి నన్ను క్షమాపణ అడుగు అని అన్నది రేణుకాదేవి. ఏంటి, నీకు క్షమాపణ చెప్పాలా? అలా అయితే ఓ పని చేస్తా, నీ మొహం వాచిపోయేలా కొట్టి నిన్ను క్షమించమని అడుగుతాను అని కోపంగా అన్నది సౌందర్య. ఆమె లాల్ ఫ్యామిలీకి చెందిన పెద్ద మనవరాలు కనుక ఇంతకుముందు ఎప్పుడూ ఇలాంటి అవమానం జరగలేదు. శివ సురభి విడిపోతారా? ఒకవేళ కలిసుంటామంటే షికా ఫ్యామిలీ ఒప్పుకుంటుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.